హలో ఫ్రెండ్స్, దక్షిణాది సినీ పరిశ్రమ చరిత్రలో కొన్ని మరణాలు ఇప్పటికీ సమాధానం లేని మిస్టరీగా మిగిలిపోయాయి. వాటిలో ఒకటి నటి ప్రత్యూష మరణం. ఇది ఒక ఆత్మహత్య లేక ప్రీ ప్లాన్ మర్డరా? 20 సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ జవాబులేని ప్రశ్నగానే మిగిలిపోయింది. ప్రత్యూష ఆంధ్రప్రదేశ్లో సాధారణ మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. చిన్నప్పటి నుంచే ఆమెకు నటన మీద ప్రగాఢమైన ఆసక్తి. తల్లి సరోజిని చెబుతారు, మా పాపలో ఒక వెలుగు ఉంది, కానీ అదే వెలుగు ఆమె జీవితాన్ని మసకబార్చింది అని. 2000 ప్రారంభంలో జెమినీ టీవీ నిర్వహించిన బ్యూటీ కాంటెస్ట్లో పాల్గొనడం ఆమె కెరీర్ టర్నింగ్ పాయింట్ అయింది. ఆ కాంటెస్ట్ ద్వారా దర్శకుడు రాఘవేంద్రరావు దృష్టికి ప్రత్యూష వచ్చింది. ఆయన ప్రోత్సాహంతో ఆమెకు సినీ రంగంలో అవకాశాలు దొరికాయి. పాపలో టాలెంట్ ఉంది, ట్రైనింగ్ ఇవ్వండి అని ఆయన చెప్పారట. అక్కడి నుంచే ప్రత్యూష స్టార్ జర్నీ మొదలైంది. కానీ అదే సమయంలో ఆమె జీవితంలోకి ప్రవేశించాడు ఒక యువకుడు, సిద్ధార్థ రెడ్డి. మొదట స్నేహం, ఆపై ప్రేమ. డిగ్రీ చదువుతున్న రోజుల్లోనే ఆ ప్రేమ మొదలైంది. ప్రత్యూష తల్లి కూడా ఆ ప్రేమకు వ్యతిరేకం కాలేదు. ముందు కెరీర్పై దృష్టి పెట్టండి, తర్వాత పెళ్లి గురించి ఆలోచిద్దాం అని మాత్రమే చెప్పింది. ప్రత్యూష కెరీర్ వేగంగా ఎదుగుతూ ఉండగా సిద్ధార్థ్ మాత్రం అసూయతో, అనుమానాలతో మారిపోయాడు. ప్రత్యూష మాట్లాడే ప్రతి ఒక్కరిపై అనుమానం, ఆమె పేరు పెరగడం మీద కోపం, ఇవన్నీ కలిపి అతన్ని మానసికంగా అస్థిరుణ్ణి చేశాయి. అతని కుటుంబం కూడా ఈ ప్రేమను వ్యతిరేకించింది. సినీ నటైతే మా ఇంట్లోకి రాదు అని చెప్పారట. ఈ నిరాకరణ సిద్ధార్థ్ను మరింత కట్టడి మానసికతలోకి నెట్టేసింది. ఇంతలో ప్రత్యూషకు వరుసగా సినిమాలు, ఈవెంట్స్, ఆఫర్లు రావటం మొదలైంది. శ్రీరాములయ్య, స్నేహం అంటే ఇదేరా, కలవాలని, సముద్రం ఇవన్నీ ఆమెను ప్రేక్షకుల మనసులో నిలిపిన సినిమాలు. కానీ ఈ విజయమే ఆమెకు ప్రమాదమైందేమో. 2002 ఫిబ్రవరి 23 ప్రత్యూష తన కొత్త సినిమా షూట్కి వెళ్ళడానికి సిద్ధమవుతోంది. ఆ రోజు దర్శకుడు తేజ జయం సినిమాకు ఆమెను కన్ఫర్మ్ చేశారట. తల్లి మాటల్లో, ఆ రోజు నా పాప ఎంతో సంతోషంగా ఉంది. కానీ అదే రాత్రి 8 గంటలకు సరోజినికి ఒక షాకింగ్ కాల్ వచ్చింది, ప్రత్యూష పరిస్థితి విషమమని. తర్వాత తెలిసింది ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లారట. అక్కడే ప్రత్యూష చివరి శ్వాస తీసుకుంది. మరియు పోలీసులు చెబుతున్నారు ఇది ఆత్మహత్య అని. కానీ తల్లి సరోజిని మాత్రం ఏకగ్రీవంగా చెబుతున్నారు, నా కూతురు చనిపోలేదు, చంపబడింది. ఆమె ఆరోపణలు భయంకరంగా ఉన్నాయి. ఆమె మాటల ప్రకారం సిద్ధార్థ రెడ్డి తన స్నేహితులతో కలిసి ప్రత్యూషపై అత్యాచారం చేసి చంపాడు. వీరిలో ఇద్దరు మంత్రుల కుమారులు, ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే కుమారుడు ఉన్నారు అని చెప్పారు. మరియు ఆ తర్వాత హిమాయత్ నగర్ నుండి ఆల్టో కారులో ఆమెను కేర్ ఆసుపత్రికి తీసుకెళ్లారని పేర్కొన్నారు. ఇది విని ప్రజలు షాక్ అయ్యారు. ఫోరెన్సిక్ నిపుణులు డాక్టర్ మునిస్వామి చేసిన రిపోర్టులో కూడా కొన్ని ఆశ్చర్యకరమైన అంశాలు బయటపడ్డాయి. ఆ నివేదిక ప్రకారం ప్రత్యూష మెడపై మాన్యువల్ ప్రెషర్ జాడలు ఉన్నాయని, శరీరంపై వీర్య చిహ్నాలు ఉన్నాయని పేర్కొన్నారు. అంటే ఇది కేవలం ఆత్మహత్య కాదు, ఒక హింసాత్మక మరణమని సూచించింది. అయితే తర్వాత కేసు సిఐడి నుండి సిబిఐకి బదిలీ అయింది. సిబిఐ చివరికి ఇది ఆత్మహత్య అని తేల్చింది. కానీ చాలామంది అనుమానించారు, ఇంత ముఖ్యమైన సాక్ష్యాలు ఎలా కనుమరుగయ్యాయి అని. సరోజిని చెబుతున్నారు, కేర్ ఆసుపత్రి కూడా ఆధారాలు నాశనం చేసింది. మంత్రుల పిల్లల పేర్లు బయటకు రాకుండా మొత్తం వ్యవహారం కప్పిపుచ్చారు అని. అయితే సాక్ష్యాలు బలహీనంగా మారటంతో సిద్ధార్థ రెడ్డిపై మాత్రమే కేసు కొనసాగింది. కోర్టు చివరికి అతనికి 5 సంవత్సరాల శిక్ష మరియు 6,000 రూపాయల జరిమానా విధించింది. ఇంత ఘోరమైన మరణానికి ఇది సరైన న్యాయమా? ఇంతటి దారుణం జరిగిన తల్లి సరోజిని పోరాటం ఆపలేదు. ఆమె ఇంకా ఈ కేసును సుప్రీంకోర్టులో కొనసాగిస్తున్నారు. నా కూతురికి న్యాయం జరిగే వరకు నేను ఆగను అని చెబుతూ ఇది ఒక తల్లి ధైర్యానికి, ఆవేదనకు ప్రతీక. ప్రత్యూష కథ మనకు ఒక గట్టి సందేశం ఇస్తుంది. ప్రేమలో అసూయ పెరిగితే అది జీవితాన్నే ముగిస్తుంది. ప్రేమ పేరు మీద జరిగే హింస, ద్రోహం ఎవరికీ న్యాయం చేయదు. ఆమె చనిపోయినా ఆమె తల్లి గుండెల్లో ఆ బాధ ఇంకా బతికే ఉంది. ఆమె పేరు ప్రత్యూష. ఇప్పటికీ ఒక మిస్టరీగా, ఒక హెచ్చరికగా మన ముందుంది. ఇది కేవలం ఒక సినీ నటి కథ కాదు. మన సమాజం, మన వ్యవస్థ, మన న్యాయం మధ్య తేడాను చూపించే ఒక నిజ జీవిత హృదయ విదారకమైనటువంటి ఘటన.